హెల్త్ స్కాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఫేస్ స్కాన్ ద్వారా 25కు పైగా ఆరోగ్య సంరక్షణ సేవలు పొందవచ్చని Asiana CEO Kishore తెలిపారు. Hyderabad తాజ్ కృష్ణాలో ఏసియానా సంస్థ తీసుకువచ్చిన జన్యుశాస్త్ర ఏఐ ఆధారంగా పనిచేసే స్కానర్ను లాంచ్ చేశారు. ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా ఖచ్చితమైన ఫలితాలు అందిస్తుందని కిషోర్ తెలిపారు.
And cheerful morning.
Said, this platform is envisioned to enable the
AI and technology.
Designing a healthcare plan. So what works for the
So అందరికీ నమస్కారం. ఈరోజు మనం సియానా ఎకోసిస్టమ్, హెల్త్ కేర్ ఎకోసిస్టమ్ని లాంచ్ చేస్తున్నాము. సో ఈ సియానా హెల్త్ కేర్ ఎకోసిస్టమ్ ఎలా వర్క్ చేస్తుందంటే, ఇది బేస్డ్ ఆన్ మీ జెనెటిక్ మేకప్, అంటే మీ జెనెటిక్ టెస్ట్తో స్టార్ట్ అవుతుంది. ఈ జెనెటిక్ అనేది ఎలాంటిదంటే, it is an orchestrator of life అని చెప్తాం. అంటే అది డిక్టేట్ చేస్తుంది ఎలాంటి న్యూట్రిషన్ మీకు వర్క్ అవుద్ది, ఎలాంటి మెడిసిన్స్ మీకు వర్క్ అవుతాయి, ఎలాంటి ఎక్సర్సైజ్ మీరు చేయాలి, మళ్ళా ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ మీ జీన్స్లో ఇన్హెరిట్ అయి ఉన్నాయి అనేటటువంటిది చెప్తుంది. సో బేస్డ్ ఆన్ this మనం వెల్నెస్ ప్రోగ్రామ్స్ని డిజైన్ చేస్తాము, whether it is a preventive care or managed care. అంటే మీకు ఏదైనా కండిషన్స్ ఉన్నా, ఏమీ లేకపోయినా కానీ ఈ టెస్ట్ నుంచి వెల్నెస్ జర్నీ స్టార్ట్ చేస్తే, సో రేపు ఏమి మనకి కండిషన్స్ మన బాడీకి టెండెన్సీ ఉన్నాయని తెలుసుకుని దాని ప్రకారం మన వెల్నెస్ ప్లాన్ని డిజైన్ చేసుకుంటే, సో ఐదర్ ఆ వచ్చేటటువంటి డిసీజ్ డిస్పోజిషన్ మనం స్టాప్ చేయగలము, లేకపోతే దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ ఈవెన్ మేనేజ్డ్ కేర్లో కూడా ఇది ఎట్లా వర్క్ అవుతుందంటే, మీకు ఎలాంటి మెడిసిన్స్ బాగా పనిచేస్తాయి, instead of one size fits all, okay treatment అందరికీ కాకుండా మీకు ఏది వర్క్ అవుద్ది based on your genetic makeup అనేది ఈ ప్లాట్ఫామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అలాగే ఇది డాక్టర్.